హాయ్ అండి అందరికీ అందరికీ ముందుగా అయితే శుభోదయం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుంటే మేము బాగున్నట్టే. పొద్దు పొద్దున్నే రోజు కూడా ఫైవ్ ఓ క్లాక్కి మా పాపకి ట్యూషన్, టెన్త్ క్లాస్ కదా. ఇంకా వాళ్ళకి క్వార్టర్లీ ఎగ్జామ్స్ కాదు, క్వార్టర్లీ ఎగ్జామ్స్ వరకు వాళ్ళ ట్యూషన్స్ మార్నింగ్, ఈవినింగ్ రెండు టైంలో కూడా ట్యూషన్ పెట్టి మార్నింగ్ ఫైవ్కి లేచి వదిలి, మళ్ళీ సిక్స్ థర్టీకి పికప్ చేసుకొని, సెవెన్ థర్టీ ట్యూషన్ స్కూల్కి పంపించి, వాళ్ళు వాళ్ళకంటే ఎక్కువ టైర్డ్ నాకైతుంది. ఇంకా వాళ్ళు ఎట్లా చదువుతుర్రో అర్థమవుతలే. ఓకేనా? ఏం చేస్తాం, తప్పదు కొన్నిసార్లు, అంతే కదా. కష్టపడ్డదానికి ఫలితం ఎక్కడికి పోదు అన్నట్టు ఈ ఇయర్ కొంచెం కష్టం, దానికి ఫలితం కూడా దేవుడు అలాగే చూపిస్తాడు. ఓకేనా? బాయ్.